భారత సరిహద్దులో టిబెట్లోని బ్రహ్మపుత్ర నదిపై చైనా భారీ జలవిద్యుత్ ప్రాజెక్టు నిర్మిస్తున్న నేపథ్యంలో వ్యూహాత్మక భద్రతలో భాగంగా భారత్ కూడా మెగా డ్యాంకు శ్రీకారం చుట్టింది. అరుణాచల్ ప్రదేశ్లోని దిబాంగ్ నదిపై పదిహేడు వేల కోట్ల వ్యయంతో ఈ ప్రాజెక్టును నిర్మిస్తున్నట్లు అధికార వర్గాలు వెల్లడించాయి. కృత్రిమ వరదలను సృష్టించే లక్ష్యంతో చైనా తలపెట్టిన భారీ ప్రాజెక్టుకు కౌంటర్గా అరుణాచల్లో భారత్ మెగా డ్యాం నిర్మాణం చేపట్టినట్లు అధికార వర్గాలు పేర్కొన్నాయి. చైనా విడుదల చేసే వరదను మళ్లించే విధంగా ఈ డ్యాం ప్రణాళిక రూపొందించినట్లు తెలిపాయి. రెండు వేల ముప్పై రెండు కల్లా ఈ మెగా డ్యాంను అందుబాటులోకి తెచ్చేలా పనులు చేయనున్నట్లు అధికార వర్గాలు తెలిపాయి. బ్రహ్మపుత్ర నదిపై చైనా నిర్మిస్తున్న జల విద్యుత్ ప్రాజెక్టు నుంచి విడుదల చేసే వరదను తట్టుకునేలా భారత్ మెగా ప్రాజెక్టు నిర్మాణం జరగనుంది. ఈ ప్రాజెక్టు ద్వారా జల విద్యుత్ ఉత్పత్తితో పాటు హఠాత్తుగా చైనా విడుదల చేసే వరదను నిల్వ చేయటం సహా బహుళార్థ సాధక ప్రాజెక్టు తరహాలో డిజైన్ రూపొందించినట్లు national hydroelectric power corporation వెల్లడించింది. రెండు వందల డెబ్బై ఎనిమిది మీటర్ల ఎత్తుతో నిర్మించే ఈ ఆనకట్ట దేశంలోనే అత్యంత భారీ ప్రాజెక్టు అని తెలిపింది. పదకొండు వేల రెండు వందల ఇరవై మూడు మిలియన్ యూనిట్ల విద్యుత్ ఉత్పత్తి చేయనున్నట్లు పేర్కొంది.